విద్యారంగ సమస్యలపైన ప్రభుత్వం దృష్టి సారించాలని డిమాండ్ చేస్తూ హనుమకొండలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్ఎఫ్ఐ నేతలు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలలో నాణ్యమైన భోజనం అందించడంతో పాటు ఫుడ్ పాయిజన్తో చనిపోయిన విద్యార్థులను ప్రభుత్వం ఆదుకోవాలంటున్న ఎస్ఎఫ్ఐ నేతలతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ Face To Face.
అందించాలి గురుకులాల విద్యార్థులు నాణ్యమైన భోజనాన్ని వెంటనే అందించాలి, అందించాలి. తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల నాణ్యమైన భోజనాన్ని వెంటనే అందించాలి. ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడి పాలన. ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడి పాలన. అందించాలి. ముఖ్యమంత్రి రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు మృతి చెందిన We want justice. We want justice.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాలకు సంబంధించి కూడా ఇటు విద్యార్థులు అయితే ఇటు ఏదైతే ఫుడ్ పాయిజన్కు లోనవుతున్నారు. ఇటు విద్యార్థులంతా కూడా ఇటు ఫుడ్ పాయిజన్ ఏదైతే ఫుడ్ పాయిజన్ సంబంధించి కూడా ఇటు సమస్యలతో ఇటు ఆసుపత్రి పాలవుతూ అవడమే కాకుండా కూడా ఇటు విద్యార్థులు కూడా ఇటు ముచ్చువాత పడుతున్న పరిస్థితులు అయితే ఇటు కోకొల్లలుగా ఉన్నాయి. ఇవాళ ఏదైతే హాస్టళ్ళకు సంబంధించి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్ళకు సంబంధించి కూడా ఫుడ్ పాయిజన్ అయితే ఫుడ్ పాయిజన్ జరుగుతూ కూడా విద్యార్థులు అయితే ఇటు అనారోగ్య పాలవుతున్నారంటూ కూడా దీనికి నిరసనగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా హనుమకొండలోని ఇటు అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్ళకు సంబంధించి కూడా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలంటూ కూడా విద్యార్థి సంఘ నాణ్యమైన భోజనం అందించాలంటూ కూడా ఎస్ఎఫ్ఐ నేతలు అయితే ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు ఏదైతే గురుకులాలకు సంబంధించి కూడా ఫుడ్ పాయిజన్ జరుగుతూ కూడా విద్యార్థులంతా కూడా అనారోగ్య పాలవుతున్న పరిస్థితి ఉంది. ఇటు కొన్ని ప్రాంతాలకు సంబంధించి కూడా మృత్యువాత పడుతున్న పరిస్థితి ఉంది. వారితో మాట్లాడదాం. ముఖ్యంగా ప్రభుత్వాలు వారు ఏం డిమాండ్ చేస్తున్నారో ఎస్ఎఫ్ఐ నేతలతో మాట్లాడదాం. చెప్పండి, ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు S C S T B C minority hostel సంబంధించి కూడా విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు లోనవుతా ఉన్నారు. చాలా మంది కూడా హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. కొంతమంది అక్కడక్కడ మృత్యువాత పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో?
ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వలన, అధికారుల వలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో కానీ లేకపోతే ఆశ్రమ పాఠశాలలో కానీ ప్రభుత్వ హై స్కూల్లో కానీ ఫుడ్ పాయిజన్ అవుతుంది. అక్కడ అక్కడ ఉన్నటువంటి యజమాన్యాలు, లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ విద్యార్థులకు నాణ్యమైన బియ్యం కానీ నాణ్యమైన కూరలు కానీ నాణ్యమైన వంట మనుషులు కానీ అంటే అక్కడ నీట్నెస్ లేకపోవడం వల్ల అంటే ఇప్పుడు కాంట్రాక్టర్లు కానీ వాళ్ళు టెండర్లు పట్టే వాళ్ళు విద్యార్థులకు ఏదో ఒకటి పెడితే అయిపోతుంది, మాకు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకుంటే మాకు మీ మీ అంటే మా పని అయిపోయినట్టు అన్న విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో ఇలాంటి భోజనం పెడుతున్నారు. దీని వలన మొన్న రీసెంట్గా రెండు రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడి మండలంలో శైలజ అనే విద్యార్థి తొమ్మిదో తరగతి చదివే విద్యార్థి రోజు ఆ ఫుడ్ పాయిజన్ అనేది మృతి చెందడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో కానీ ఆశ్రమ పాఠశాలలో కానీ ప్రభుత్వ పాఠశాలలు ఇదే పరిస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం అవుతా ఉంది, సంవత్సరం దాటింది. కానీ ఇంతవరకు అసలు అవి దొడ్డి బియ్యం పెడతానా వాళ్ళు ఏ బియ్యం పెడతానా అని మేము హాస్టల్లో పోతే కూడా మాకు బియ్యం కూడా చూసిన పరిస్థితి రాష్ట్ర కేంద్రంలో ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఫుడ్ పాయిజన్ అయి విద్యార్థులు చనిపోయారు. అలాగే ఇంకా మిగతా విద్యార్థులు కూడా కొంతమంది హాస్పిటల్ ఉన్నారు. కొంతమంది పేరెంట్స్ కూడా మా పిల్లల ప్రాణాలు పోతాయని విద్యార్థులను ఇంటికి తీసుకుపోయి మేము ఇంటిగా చదివించుకుంటాం, మా కళ్ళ ముందే చదివి చదివించుకున్నా విద్యార్థులు కొంతమంది తీసుకోవడం జరిగింది. ఏదైతే రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిన విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంకోటి మెయిన్గా రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల విద్యారంగ సమస్య బయటికి వెళ్తలేవో, బయటికి వెళ్ళినా కూడా రాష్ట్ర ప్రభుత్వం దాచిపెడతా ఉంది. విద్యార్థుల ప్రాణాలతోటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెలగాటమాడుతున్నారు. విద్యార్థుల ప్రాణాలు పోతుంటే కూడా ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి ఎవరు కూడా స్పందించిన పాపాన పోలేదు. విద్యార్థులు.
టెండర్ల ద్వారా సరుకులు అనేవి అక్కడికి వెళ్తూ ఉంటాయి. ఆ టెండర్లు ఇవ్వడంలోనే జాప్యం జరిగింది. ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీ ఇవ్వాలన్నా థర్డ్ గ్రేడ్ క్వాలిటీ ఇవ్వాలన్నా అమ్ముకోవడమే జరిగింది. మొట్టమొదటి టెండర్లు ఇచ్చినప్పుడే ఇచ్చిన టెండర్లే లూటీ టెండర్లు అయినప్పుడు సప్లై చేసేది ఇంకా అన్న నాణ్యత ఉండనే ఉండదు. అదే ఇప్పుడున్నటువంటి ఆర్సీఓలు, జిల్లా అధికారులు, కలెక్టర్లు వాళ్ళ ఇంటికి తీసుకొచ్చుకునే సామాను ఇట్లాంటిదే ఉంటుందా? వాళ్ళ ఇంట్లో తినే ఫుడ్ బియ్యం ఇట్లాంటివి ఉంటాయా? రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరం అయినప్పటికీ ఇంకా దొడ్డు బియ్యాన్ని ఎందుకు పెడతా ఉన్నది? అది ఇప్పుడు ఐదు రూపాయల భోజనానికి సంబంధించినటువంటి అంత క్వాలిటీ కూడా ఇప్పుడు ఎస్ఎంహెచ్ హాస్టల్లో కూడా లేదు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి టెండర్ల లోపం జరిగింది. దాని తర్వాత ఇదే లోపం కాస్త food food quality of materials ఇవ్వకపోవడం, పర్మనెంట్ కుక్కులు లేకపోవడం, పర్మనెంట్ స్టాఫ్ లేకపోవడం, టెంపరీగా ఏదో నడుస్తుంది కాబట్టి చెట్టు కింద రేకుల చెట్టు కింద నడిపిస్తూ ఫుడ్డును అంతా కూడా రోజు రోజుకు దిగజారే స్థాయిలా మన ఈరోజు పత్రికలన్నీ కూడా రాసినాయి. మన హన్మకొండ జిల్లాలో చూసుకుంటే ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా మెను పాటించలేదు, ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా సక్రమంగా వాటర్ తాగే ఫెసిలిటీ లేదు, ఎక్కడ కూడా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ పెట్టలేదు. ఒకటే కూర, ఒకటే మంచిళ్ళు, ఒకటే ఓ పెడతాళ్ళు. అది కూడా ముట్టుకుంటే లస్సీ లస్సీ అయ్యేటట్టు ఆ ఫుడ్ను కూడా తినలేని పరిస్థితిలో ఉన్నది. అంత దారుణమైనటువంటి ఫుడ్ని, బియ్యాన్ని ఎందుకు సప్లై చేస్తారు? మొట్టమొదట అక్కడ గండిపడాలి, సప్లయర్లకు గండిపడాలి, వెంటనే కాంట్రాక్టులు మార్చాలి, అధికారులు తనిఖీ చేయాలి. కలెక్టర్లు ఏసీ రూమ్లలో కూర్చుండు కాదు, డీడీలు ఏసీ రూమ్లలో కూర్చుండు కాదు, వెంటనే వాళ్ళు తనిఖీలు చేసి స్పందించి అక్కడ స్టే చేయాలి. నామకే వాస్తు పేపర్ స్టేట్మెంట్ల కోసం కూడా కలెక్టర్ ఈరోజు స్పందిస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. వెంటనే వాళ్ళందరూ కూడా తనిఖీలు చేసి నాణ్యమైన భోజనాన్ని పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది ముఖ్యంగా కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్లకు సంబంధించి కూడా అధికారులు పర్యవేక్షణ చేయాలి. ఇటు నాణ్యమైన భోజనం అందే విధంగా కూడా అధికారులు అయితే చూడాలి. అక్కడే గురుకులాలకు సంబంధించి కూడా అధికారులు నిద్ర చేసి ఇక్కడ ఎవరైతే ప్రొవిజన్స్ టెండర్లు దక్కించుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నారా లేదా, నాణ్యమైన పప్పులు ఉప్పులు ఏదైతే ఇటు చికెన్ కావచ్చు ఇటు మాంసం లాంటి క్వాలిటీకి సంబంధించిన వస్తువులు పెడుతున్నారా లేదా అనేది మాత్రం చూసుకోవాలి. ఇటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు అనేక మంది విద్యార్థులు అయితే ఇటు ఏదైతే ఫుడ్ పాయిజన్ జరిగి కూడా కొంతమంది హాస్పిటల్ పాలవుతున్నారు, మరో కొంతమంది మృత్యువాత పడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కూడా ఏదైతే చనిపో ఫుడ్ పాయిజన్ జరిగి చనిపోయిన విద్యార్థులను కూడా ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఇటు ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలకు సంబంధించి కూడా పర్యవేక్షణ చే పర్యవేక్షణ చేయడమే కాకుండా ఇటు నాణ్యమైన భోజనం అందించే విధంగా అధికారులు దృష్టి సారించాలంటూ కూడా ఎస్ఎఫ్ఐ నేతలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal.